హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేను మీ Shriyansh Krishna Cherry daddy happy moments అండి. Yummy yummy tomato with egg curry, Sunday special కదా, సూపర్ అంటే సూపర్. కావాల్సినటువంటి ఐటమ్స్ టమాటో, ఎగ్స్, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ. చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? రెండు పచ్చిమిర్చి తీసుకుందాము అండ్ ఒక ఉల్లిపాయ, త్రీ ఎగ్స్ అంటే మా ఇంట్లో మేము త్రీ మెంబర్స్మే కదా, సో త్రీ తీసుకున్నాను. మీ ఇంట్లో క్వాంటిటీ తినేదాన్ని బట్టి తీసుకోండి eggs and five five tomatoes. ఇంకా నెక్స్ట్ ఇంకెళ్ళిపోదామా? పచ్చిమిర్చి అని అండ్ ఉల్లిపాయని ఇలా సన్నగా తరుముకోవాలి. ఇంకా ఆయిల్ ప్యాన్లో పోసేసుకొని లైట్గా వేడవగానే అందులో మనం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు మినపప్పు వేసుకోవాలి కొంచెం, అంటే మన రుచి తగినట్లుగా. కొంచెం పచ్చిపప్పు, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, కొంతమంది తింటారు కొంతమంది తినరు. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదే, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసి లైట్గా వచ్చేదాకా ఉంచాలి. టమాటోని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి సన్నగా కట్ చేసుకోవాలి ఎందుకంటే తొందరగా మనకి అది గ్రేవీ లాగా తయారవుతుంది. సన్నగా పీసెస్లా కట్ చేసుకుంటే మనకి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాం కదా, ఇవి లైట్గా కొంచెం వేగాక టమాటో వేసేసుకున్నాను. చూడండి, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉండాలి, కొంచెం టమాటో అనేది గ్రేవీగా వచ్చేదాకా. ఇప్పుడు చూస్తున్నాను చూడండి, మళ్ళీ కలుపుకోవాలి. వావ్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తర్వాత నెక్స్ట్ మనం ఎగ్స్, నేను ఫస్ట్ త్రీ తీసుకున్నాను. మళ్ళీ నాకు కొంచెం డౌట్ వచ్చింది, ఒకవేళ కర్రీ బాగుంటే ఎక్కువ ఎగ్స్ కావాల్సి వస్తుంది, తినేస్తాము, అప్పుడు ఉండకపోతే మళ్ళీ డిసప్పాయింట్ అవ్వాలి సండే అని చెప్పేసి ఇంకో త్రీ వేసాను. ఎగ్స్ని నీట్గా కడిగేసుకొని కొంచెం సాల్ట్ వాటర్లో ఎగ్స్ని ఒక ten to fifteen minutes boil చేసుకోవాలి. ఈలోపు టమాటా చూడండి బాగా గ్రేవీగా వచ్చేసింది గ్రేవీగా వచ్చేసింది. మనం ఒకసారి కలిపేసుకొని చూడండి, గ్రేవీగా దగ్గరకు అయిపోయింది. ఎగ్స్ ఏమో ఒకవైపు బాయిల్ అయిపోతూ ఉన్నాయి. సో మన రుచి తగ్గట్టు సాల్ట్, కొంచెం కారం, అంటే మనం మనం తినగలిగినంత ఉప్పు కారం వేసుకోవాలి, కలిపేసుకోవాలి. నెక్స్ట్ మనం ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. ఇలా పైన పెంకు తీసేసి ఇలా క్రాక్స్, ఎగ్స్కి క్రాక్స్ ఇలా పెట్టేసుకున్నామంటే మనం కర్రీలో వేయగానే కర్రీలో ఉన్నటువంటి గ్రేవీ అంతా ఎగ్స్లోకి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్. సో నేను ఇలా క్రాక్స్ పెట్టేసి ఎగ్స్ కర్రీలో వేసేసి కలిపేస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి.
మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారండి. మళ్ళీ మళ్ళీ కర్రీ చేయమని మీ పిల్లలు, మీ పెద్దవాళ్ళు అందరూ అడుగుతారు. నాకు కామెంట్ చేయండి కావాలంటే ఇలా చేసాము సో అని. కాసేపు ఇప్పుడు ఎగ్స్ వేసి కలిపేసాను కదా, కాసేపు మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత తీసేసిన తర్వాత కొత్తిమీరని వేసాను కొంచెం ఫ్లేవర్ కోసం. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. మ్యాండేటరీ ఏమి కాదు కొత్తిమీర వేసుకోవడం. సో ఫైనల్ అవుట్పుట్ అండి, కర్రీ రెడీ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళు కంగారు పెట్టేస్తున్నారు, ఇంకా అయిందా అయిందా తినాలి అని. ఎందుకంటే స్మెల్ బాగా వస్తుందంట. కొంచెం మసాలా యాడ్ చేశాను, ఎగ్ కదా, మసాలా యాడ్ అవుతే కొంచెం టేస్టీగా ఉంటుందని వేసాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు మసాలా ఐటెం. సో ఫైనల్లీ నాకు కర్రీ అవుట్పుట్ ఇదండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా రెడీ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి ప్లీజ్.